మామిడి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో మామిడి చెట్లు. ఫుల్ వర్షం పడ్డది ఇప్పుడే. ఈ ఉసిరి చెట్టు, 33 కోట్ల దేవతలు ఇక్కడ ఉంటారట దీని కింద, ఉసిరి చెట్టు కింద. చూడండి ఎంత పరివర్ణం. ఇప్పుడు బాంబాయిలో ఉన్నాం మనం. మనకు బగారు చెట్టు అంటారు చూడు, బగారాకు వేసుకుంటారు చూడు అందులో. ఇక బగారాకు చూడండి ఎంత మంచిగా ఉంది బగారాకు, సూపర్ బగారాకు. ఇదిగోండి బగారాకు.
గోవింద బోలో, హరి గోపాల్ బోలో.
ఇదంతా బగారాకే మొత్తం, ఇదంతా బగార చెట్టే. ఇంకా పెద్ద ఉంది సపోటా చెట్లు. ఇదిగోండి సపోటా, చిన్న సపోటాలు. ఈ సీజన్ అయిపోయింది సపోటాలు. ఇగో చిన్న చిన్న సపోటాలు ఉన్నాయి, ఇగో చిన్న చిన్న సపోటాలు, సపోటాలు చిన్న చిన్నవి. ఇది బగారాకు చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో. ఇక్కడ బాంబేలో బగారా చెట్లు పెట్టుకుంటారు. గెస్ట్ హౌస్ అవి ఉంటాయి ఎక్కువ శాతం బాంబేలో. ఇక్కడ కంపల్సరీ పెట్టుకుంటారు బగారాకు చెట్లు అవి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి మొత్తం మామిడి చెట్లు, బగారాకు, ఇవి అల్లనేరవంటి చెట్లు. ఇది అల్లనేరవంటి చెట్టు, సూపర్ ఉంది చెట్టు, ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇగో ఇక్కడికి వెళ్ళి స్టార్టింగ్ ఉంది, కిందికి వెళ్ళి మొత్తం అల్లనేరవంటి చెట్లు ఫుల్ పడతాయి ఇక్కడ కింద. ఇవన్నీ షోకే చెట్లు. ఇగో. ఇది కూడా సపోటా చెట్టు. సపోటాలు చూడండి చిన్నగా ఉంది కానీ సీజన్ కాదు కదా ఇప్పుడు. సరే ఓకే, చూసిల్లా ఎట్లా ఉంది వీడియో?